నేటి పోటీ ప్రపంచంలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే గగనం. అలాంటిది మెదక్ జిల్లా కొల్చారం మండలం ఆసాంపల్లి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు మనోహర్ రావు ఆరు ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించారు. T.G.P.S.C తాజాగా విడుదల చేసిన గ్రూప్ టూ పరీక్షా ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకు, జోనల్ స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు. డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం సాధించడమే తన లక్ష్యమంటున్న మనోహర్ రావుతో ETV ముఖాముఖి.
గ్రూప్ టూ ఫలితాల్లో మెదక్కు చెందినటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు మనోహర్ రావు అయితే రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకును సాధించడం అనేటువంటి జరిగింది. అయితే దానికి సంబంధించి అతని యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగింది అనేటువంటి విషయాన్ని మరి మనోహర్ రావుని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా కంగ్రాచులేషన్స్. అయితే రాష్ట్ర స్థాయిలో మీరు మూడో ర్యాంక్ సాధించారు. అయితే మీ ప్రిపరేషన్ ఎలా కొనసాగింది, ఏమనుకుంటారు మీరు, ఎలా ఫీల్ అవుతున్నారు?
నేనైతే ప్రస్తుతానికైతే చాలా ఆనందంగా ఉందండి. T.G.P.S.C విడుదల చేసినటువంటి గ్రూప్ టూ రిజల్ట్లో నాకు రాష్ట్రంలో మూడో ర్యాంకు, జోన్లో మొదటి ర్యాంక్ రావడం జరిగింది. ప్రస్తుతం నేను మెదక్ జిల్లాలోని అంసాన్పల్లిలో జెడ్పీహెచ్ఎస్లో స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను రెండు వేల పన్నెండులో పీజీ అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు లెక్చరర్గా వర్క్ చేశాను హైదరాబాద్లో. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయనేటటువంటి కోణంలో ప్రైవేటు ఉద్యోగం నేను వదిలేసి గవర్నమెంట్కి ప్రిపేర్ అవ్వడం మొదలు చేశాను. రెండు వేల పదహారులో మొట్టమొదటి గ్రూప్ టూ రాయడం జరిగింది. అందులో నాకు స్టేట్ థర్డ్ ర్యాంక్, మళ్ళా జోన్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేడులో టీజీటీ పీజీటీ రెండు ఉద్యోగాలు రాశాను. P G T state third rank, T G T state first rank రావడం జరిగింది. అయితే టీజీటీని రీలింక్విష్మెంట్ ఇచ్చేసి పీజీటీగా జాయిన్ అయ్యాను. సోషల్ వెల్ఫేర్ నారాయణఖేడ్లో రెండు సంవత్సరాలు వర్క్ చేశాను పీజీటీగా. దాని తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం రావడం జరిగింది. అప్పుడు జెడ్పీహెచ్ఎస్ చాప్టర్లో నేను స్కూల్ అసిస్టెంట్గా జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత ఒక తొమ్మిది నెలలకే గ్రూప్ టూ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నేను డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ని ఎంపిక కావడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో పోస్టింగ్ వచ్చింది నాకు. ఒక సంవత్సరం పాటు ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత ఆరు నెలలు కలెక్టరేట్లో వర్క్ చేశాను. దాని తర్వాత ఆరు నెలలు కందుకూరు, ఆరు నెలలు అమన్గల్లో డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా వర్క్ చేయడం జరిగింది. తర్వాత రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఆరోగ్యం సహకరించకపోవడంతో నేను స్కూల్ అసిస్టెంట్గా తిరిగి నా స్కూల్కు రావడం జరిగింది. రీసెంట్గా జరిగినటువంటి గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్స్లో నాకు రాష్ట్ర స్థాయిలో నాలుగవ ర్యాంక్ వచ్చింది. రీసెంట్గా నాకు కాలేజ్ కూడా అలాట్ చేయడం జరిగింది. అది కుత్బుల్లాపూర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి నాకు అలాట్ చేయడం జరిగింది. గ్రూప్ వన్ ఎగ్జామ్లో నాలుగు వందల ముప్పై మార్కులు వచ్చినాయి. గ్రూప్ టూ ఎగ్జామ్లో నాకు state third rank, zone first rank రావడం జరిగింది.
అయితే ఇప్పుడు మీరు అంసన్పల్లి స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా విధులు నిర్వహిస్తారు. అయితే ప్రిపరేషన్ ఏ విధంగా, ఈ గ్రూప్ టూకు ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగించారు?
అయితే సార్, నేను నోటిఫికేషన్ లేనప్పుడు ఏం చేశానంటే ఖచ్చితంగా రోజుకు నాలుగు గంటలు చదవాలి ఖచ్చితంగా, ఎందుకంటే సబ్జెక్ట్ మర్చిపోతాం మనం. ఖాళీ టైంలో ఉన్నప్పుడు నేను ఏం చేసేదంటే రోజు నైన్ టు ఫోర్ స్కూల్కి వెళ్ళేవాడిని. తర్వాత ఫోర్ టు సెవెన్ రెస్ట్ తీసుకునేవాడిని. సెవెన్ టు నైన్ చదివేవాడిని టూ అవర్స్. తర్వాత ten to two o'clock night వరకు చదివేవాడిని. ఫైవ్ సిక్స్ అవర్స్ నిద్రపోయేవాడిని. బుక్కులు, కుటుంబం ఇదే చేసేవాడిని. ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ అయిందో వెంటనే ఇక స్కూల్ ఉద్యోగం చేసుకుంటూ ప్రిపరేషన్ అనేది సాధ్యం కాదు, ఎందుకంటే కాంపిటీషన్ హెవీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాలి. కాబట్టి నేను ఆరు నెలల పాటు నేను స్కూల్కి లాంగ్ లీవ్ పెట్టేసి హైదరాబాద్లోని అశోక్ నగర్లో స్టడీ సెంటర్లో జాయిన్ కావడం జరిగింది.
అయితే మీ లక్ష్యం ఏంది? గ్రూప్ టూ వరకే ఉంటారా లేకుంటే గ్రూప్ వన్ సాధించడానికి ఏమైనా లక్ష్యం
యాక్చువల్గా సార్, మన రాష్ట్రంలో ఆఖరి ఉద్యోగం ఏదన్నా ఉంది అంటే ఎగ్జామ్ రాసి పొందేది అది deputy collector post. Deputy collector post పొందాలనేది నా లక్ష్యం వల్ల గ్రూప్ వన్ రాశాను. నిన్న నాలుగు వందల ముప్పై మార్కులు వచ్చినాయి. వస్తుందో రాదో తెలియదు ప్రస్తుతానికైతే. ఒకవేళ రాకపోయినా ప్రభుత్వం మేలో మళ్ళీ గ్రూప్ వన్ ఇస్తుంది. జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తానని చెప్పింది కాబట్టి అందులో డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ పొందడమే నా యొక్క అంతిమ లక్ష్యం.
అయితే చివరిగా ఏంటంటే ఇప్పుడు చాలామంది వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఉన్నాయి, ఇంకా గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ వన్ నోటిఫికేషన్లు వస్తాయి. అయితే నిరుపేదలైనటువంటి విద్యార్థులకు మీరు ఇచ్చేటువంటి సూచన ఏంది, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు అనేటువంటి విషయాన్ని ఏ విధంగా చెప్తారు వాళ్ళకి నిరుద్యోగులు?
సార్, ముఖ్యంగా సార్ మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడకుండా మనం ఇప్పుడే మొదలు పెట్టేసేయాలి. ఎందుకంటే మనకు కొన్ని స్టాటిక్ సబ్జెక్ట్స్ ఉంటాయి, హిస్టరీ కానీ పాలిటీ కానీ జాగ్రఫీ కానీ, ఇవి మారవు కాబట్టి అవి కంప్లీట్ చేసుకొని పెట్టుకోవాలి. నోటిఫికేషన్ తర్వాత ప్రభుత్వం కూడా టైం తక్కువ ఇస్తుంది కాబట్టి ఏవైతే డైనమిక్ సబ్జెక్ట్స్ ఉన్నాయో అవి తర్వాత చదువుకోవాలి. స్టాటిక్ సబ్జెక్టులు మనం ఇప్పుడు చదివేసి పెట్టుకోవాలి. నాలుగు అంశాలు మాత్రం మనము దృష్టిలో పెట్టుకుంటే సక్సెస్ అవుతాం. ఒకటి, సిలబస్ని పూర్తిగా మనము అధ్యయనం చేయాలి. రెండు, ప్రామాణిక పుస్తకాలు అంటే మార్కెట్ ఎక్కువ పుస్తకాలు కొనుక్కోకుండా మంచి ప్రామాణిక స్టాండర్డ్ బుక్స్ తీసుకోవాలి. తర్వాత నాలుగోది, పాత ప్రశ్న పత్రాలు అనేది బాగా మనం తరోగా చూడాలి. ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారో ఏం లేదనేటటువంటి విషయాలపైన దృష్టి సారిస్తే సమయాన్ని వేస్ట్ చేయకూడదు. ఖచ్చితంగా మనకు రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలు ఎగ్జామ్స్ లేనప్పుడు, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు చదివితే ఖచ్చితంగా మనకు విజయం సాధిస్తాం. కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో మనకు చాలా అవకాశాలు ఉన్నాయి, ఆన్లైన్ ఉన్నాయి, ఆఫ్లైన్ ఉన్నాయి. కాబట్టి వాడుకోండి, మంచి జ్ఞానం సంపాదించుకోండి. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సమయం వృధా చేయకుండా ప్రస్తుతం సోషల్ మీడియాకి దూరం ఉంటూ అవసరమైన దానికి మాత్రమే మనం సోషల్ మీడియాని వాడుకుంటే టైం వృధా చేయకపోతే మనకు విజయ అవకాశాలు చాలా దగ్గరగా ఉంటాయి.
ఇదండి రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంక్ సాధించినటువంటి మనోహర్ రావు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం అనేటువంటి జరుగుతుంది. శేఖర్, మెదక్ నుండి.